గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు మోసపూరితమైనటువంటి వాగ్దానం చేసి రెండు లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న రైతు రుణమాఫీ పేరు మీద మొదటి విడతగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని ప్రకటన చేయడం వారి మోసానికి ఇది ఒక పరాకాష్ట. గతంలో కేసీఆర్ గారు లక్ష రూపాయల వరకు రుణమాఫీ మొత్తం చేసేసిండు. మీరు ఏం చెప్పిండ్రు? రెండు లక్షలు ఒకటేసారి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. మరి అట్లా రెండు లక్షలు ఒకసారి చేయకుండా కేవలం లక్ష రూపాయలే మీ ఖాతాల్లో వేస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం, దానికి పైపెచ్చు రైతు వేదిక ద్వారా సంబరాలు చేయడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. దీని పేరు కేవలం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే నిన్న అకౌంట్లో వేయడం జరిగింది. మరి రైతుకు పెట్టుబడి కోసం రైతు భరోసా పేరు మీద ప్రవేశపెట్టినటువంటి, రైతు బంధు పేరు మీద ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ పథకాన్ని తుంగలో తొక్కి మేము మూడు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు గడిచిన యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధు రెండు వేల కోట్ల రూపాయలను ఎగనామం పెట్టిండ్రు. ఇప్పుడు వర్షాకాలం రైతు బంధు అసలు ఊసేలేదు. కేవలము ఆ డబ్బులను ఇక్కడ టర్న్ చేసి రైతు బంధు డబ్బులను ఇక్కడ మలిపి రుణమాఫీ చేశారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏ పథకాన్ని ప్రవేశపెట్టలేదు అనడానికి ఇది నిదర్శనం. మీకు దమ్ము, రైతుల పట్ల ప్రేమ ఉంటే అటు రైతు బంధు ఒకటేసారి ఇవ్వాలి, ఇటు రెండు లక్షల రుణమాఫీ ఒకటేసారి చేయాలని భారాస తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. మీ మోసపూరితమైనటువంటి ప్రకటనలు, మోసపూరితమైనటువంటి వాగ్దానాలకు త్వరలో తగు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. హామీలను అన్ని తుంగలో కార్యక్రమమే చేస్తున్నారు, పబ్బం గడుపుతున్నారు తప్ప ప్రజాపాలన అని పేరుకే ప్రజాపాలన కానీ ప్రజలకు నిజమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది.
బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి రైతు బంధును, రైతు రుణమాఫీని వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.